సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీశ్రీశ్రీ వరాహ లక్ష్మీనృసింహ స్వామి వారి సన్నిధానంలో శ్రావణ బహుళ ఏకాదశి, తత్కాల ద్వాదశి, శుక్రవారం, నాలుగవ వారం ఆఖరి వారం శ్రావణ శుక్రవారం, పునర్వసు నక్షత్రం, ఆగస్టు ముప్పైవ తారీఖు. యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలికరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడు గంటలకు శుక్రవార ప్రయుక్తంగా కప్పస్తంభానికి చేరువలో ఉండేటువంటి సింహవల్లి తాయారు సన్నిధిలో లక్ష కుంకుమార్చన జరుగుతుంది. ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు లక్ష కుంకుమార్చనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. శుక్రవారం అలాగే పునర్వసు ప్రయుక్తమైనటువంటి ఆ రామాయణ పట్టాభిషేక సర్గ విన్నపం శుక్రవారం ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం. శుక్రవారం ప్రయుక్తంగా సాయంకాలం ఐదు గంటలకు చతుర్భుజ తయారు, అలాగే సువర్ణమ్మవారు బేడా తిరువీధి మహోత్సవం ఉంటుంది. ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు తిరువీధి పూర్తి చేసుకున్న తర్వాత ఆస్థాన మంటపంలో కుంభహారతి, ఆళ్వార్లకు శ్రీశటారి సమర్పణం అయిన తర్వాత అమ్మవారు ఆలయంలోకి సింహవల్లి తాయారు సన్నిధిలోకి వేంచేసిన తర్వాత విశేషమైనటువంటి ఆరాధన, ధూప సమర్పణం అయిన తర్వాత సహస్రనామార్చన ఉంటుంది. సహస్రనామార్చనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఐదున్నర గంటల నుంచి ఆరు పావు గంటల వరకు సహస్రనామార్చనం. సుమారు ఆరు పావు గంటల నుంచి ఆరున్నర గంటల మధ్యలో ఒక పదిహేను పది పదిహేను నిమిషాల పాటు భక్తుల యొక్క దర్శనములను నిలుపుదల చేసి శుక్రవార ప్రయుక్తమైనటువంటి విశేష నివేదనం అయిన తర్వాత మంగళ నీరాజనం, ఆ మంత్రపుష్పం జరిపించడం జరుగుతుంది. అంచేత ఇది భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను.
ఆరున్నర గంటల నుంచి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం, తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాటమంధనంతో ఈనాటి కార్యక్రమం ప్రధానాలయంలో పూర్తవుతుంది. ఇవాళ శ్రావణ శుక్రవారం నాలుగో వారం, చివరి వారం. శ్రావణ మాసాన్ని ప్రయుక్తంగా ప్రతి సంవత్సరం జరిగేటువంటి సామూహిక కుంకుమార్చన మనకి ఆ కళ్యాణం ప్రాంగణంలో జరుగుతుంది. ఆస్తికులైనటువంటి, ఆసక్తి కలిగినటువంటి భక్తులందరూ ఉచితమైనటువంటి ఈ సామూహిక పుణ్యస్త్రీలందరూ ఆ కుంకుమార్చనలో భాగస్వాములు కావచ్చు. దానికి పిఆర్ఓ కార్యాలయంలో కానీ మీరు సంప్రదించినట్లయితే వాటి వివరాలందరినీ మీకు అందిస్తారు. గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. అలాగే ఇవాళ పునర్వసు ప్రయుక్తంగా గంగధారికి చేరువలో ఉండేటువంటి సీతారామస్వామి వారి ఆలయంలో సంక్షేప రామాయణం, శ్రీరామ షడక్షరి హవనం జరుగుతుంది. ఆస్తికులైనటువంటి ఆసక్తి కలిగిన భక్తులు ఆ కార్యక్రమంలో కూడా భాగస్వాములయ్యి శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహానికి పాత్రం కావచ్చు.